ఓ కేసు విషయంలో జనగామ పోలీస్ స్టేషన్కు వెళ్లిన న్యాయ దంపతులపై పోలీసులు దాడి చేశారు. దీన్ని అంతా కూడా బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండించింది. ఈ రోజు విధులు కూడా బహిష్కరించింది. ప్రస్తుతం ఏదైతే ఒక భూ వివాదంలో ఇద్దరు లాయర్ దంపతులు ఆ జనగామ పోలీస్ స్టేషన్కు వెళ్లి సిఐ పోలీస్ స్టేషన్లతో మాట్లాడడం జరిగింది. సివిల్ మ్యాటర్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు మీరు అని చెప్పేసి న్యాయ దంపతులు పోలీసులను అడిగినట్టు సమాచారం అయితే ఉంది. అక్కడితో ఆగకుండా పోలీసులు ఏదైతే న్యాయవాదులు పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వస్తున్న క్రమంలో సిఐ రఘుపతి అలాగే ఎస్ఐ కూడా ఇద్దరు కూడా వాళ్ళను మరీ వెంబడించి ఆ న్యాయవాద దంపతులపై దాడి చేయడాన్ని బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా విధులు బహిష్కరించాలని ఇప్పటికే బార్ అసోసియేషన్ వాళ్ళంతా కూడా తీర్మానం చేసుకోవడం జరిగింది. వాళ్ళంతా కూడా విధులు బహిష్కరించి నిరసన తెలపాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరోపక్క bar association, Jangaon bar association ఆధ్వర్యంలో డీసీపీకి అలాగే ఏసీపీకి ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. దీని మీద అసలు ఏదైతే సిఐ దాడికి పాల్పడ్డటువంటి పోలీసుల పైన ఎలాంటి చర్యలు చేపడతారో అని వేచి చూడాల్సిన పరిస్థితి అయితే నెలకొంది.